प्लीज द नेट ची क्षण क्षणं मी मुंबई समाचार రండి దలి రన్గుశ కార్యకర్తల ని దేశ భక్తులారా బిరణ్వి తెలుగు దేశ కార్యకర్తలారా క్యాగాలకు విను అని దేశ భక్తులారా నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే చంద్రబా i yeah. అంకితమై పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో వెలిగారు ఆశయాలు సేవలు చేరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు చర్తికి కోటి రెట్లు మీ శ్రమ ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి గందమూరి ఆశయ రథ సాధ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే భగదురే పార్టీ కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలనుసార సహకారం మరువలేనిదేనాడు మీ ఐకమత్య బలం సాటి లేని దీనాడు సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం నందమూరి ఆశయ రథ సాధ్యం మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరు ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు ఆశింసక విభేదాలు లేక ఆస్తులు కోరుకో అందర నిలిచారు లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజవిల్య తెలుగు దేశ పతాకం మీ అందరి సహకారం మీ అభిమానం పార్టీ సారాజ్యం మీదే చంద్రబాబు స్వర్ణాంధకు నిర్మాతలు మీరే